రాముడి పాదం సోకి రాయి అహల్యగా మారిన కథ నాకు తెలియదు. కానీ ఆగిపోయిన హృదయాలు మీ కరస్పర్శతో ఊపిరి పోసుకుంటాయి, ప్రాణం పోసుకుంటాయి. విధాత విరచించని లలాట లిఖితం. ఇక సెలవని అలిసి ఆగిపోయిన హృదయానికి మరో హృదయం ఊపిరిపోసిన వైనం. రెండు హృదయాల అంతరంగ కథనం. కనురెప్ప వేయడం మర్చి అలానే చూస్తుండిపోయాడు డాక్టర్ అనిరుద్ర. మొదటిసారి పాన్పు మీద నిద్రలేకి జారుకున్న అభిసారికను చూస్తున్నట్టు అనిపించింది. ఎప్పుడూ తన దగ్గరికి వచ్చే రోగుల హృదయాలను పరీక్షించి మీ హృదయం పదిలమని చెప్పే అతను తన ప్రాణానికి ప్రాణమైన తన బెటర్ ఆఫ్ను చూస్తూ అలాగే ఉండిపోయాడు. బెడ్రూంలో మంచానికి అభిముఖంగా ఉన్న కిటికీ దగ్గరకు వెళ్ళాడు. కిటికీ తలుపు తెరిచాడు. దాంతోపాటే మనసు తలుపు తెరిచాడు. ఒక చల్లగాలి తెమ్మెర కుశలమా అని అతడి మొహాన్ని పరామర్శించి కాస్త ముందుకు వెళ్ళి ఆమె ముంగురులను తట్టిలేపింది. ఆకాశంలో వెన్నెల పచార్లు చేస్తుంది. ఎచటి నుంచి వీచిన గాలి బెడ్రూమ్ను ఆనుకుని ఉన్న మల్లెతీగలోని సన్నజాజుల పరిమళాన్ని కొన్ని పరిమళాలు అడిగి వాటిని ఆ గదిలోకి మోసుకువచ్చి డాక్టర్ అనిరుద్ర వంక చూసింది. చల్లగాలికి చెదిరిన పక్కకు తొలగిన పైట ఆమె హృదయ సవ్వడిని ఆవిష్కరించింది. ఒక్క క్షణం ఉదయం నుంచి పడిన అలసటను మర్చిపోయాడు. మరుక్షణం తన భార్యను చేరాడు. పైటతో ఆమె హృదయ సవ్వడిని బంధించడానికి మనసొప్పక తన పెదవులతో ఆమె గుండె సవ్వడిని వింటున్నాడు. ఒక వెచ్చని భావం, ఒక నులివెచ్చని భావోద్వేగం, చలి చెలిని చుట్టిన కౌగిలి దుప్పటిలా. కళ్ళు తెరిచింది ఆశ్లేష. నా గుండె సవ్వడి ఏమంటుంది శ్రీవారు? స్టెథస్కోప్తో కాకుండా పెదవులతో కూడా పరీక్షించొచ్చన్నమాట అన్నది అతడిని వీపుని చేతులతో చుట్టేస్తూ. నా మీద కోపంగా ఉందా? అడిగాడు అనిరుద్ర భార్య ముంగురులను సవరిస్తూ. కోపమా? నా మీద నాకెందుకుంటుంది కోపం? భార్య వంక అలానే చూస్తున్నాడు. ఒక డాక్టర్గా తను ఎంతో బిజీ. కానీ ఏ రోజు తనను ఆశ్లేష అపార్థం చేసుకోలేదు, చేసుకోదు. ఎంత ఆలస్యంగా వచ్చినా సరే చిరునవ్వుతో స్వాగతిస్తుంది.
కార్డియాలజిస్టుగా ఎన్నో గుండెలను ఆగిపోకుండా చూసే డాక్టర్ మీరు. ఆగిపోయే గుండె కూడా మీ చేతి స్పర్శతో కొట్టుకుంటుంది. దేశంలోని 10 మంది టాప్ 10 కార్డియాలజిస్టులలో మీరు ఒకరు. మిమ్మల్ని నమ్ముకున్న రోగులు మిమ్మల్ని అపరబ్రహ్మలా చూస్తారు. ఆగిపోతున్న ఆ గుండెలకు ప్రాణం పోస్తారు. రాముని పాదం సోకి రాయి అహల్యగా మారిన కథ నాకు తెలియదు. కానీ ఆగిపోయిన హృదయాలు మీ కరస్పర్శతో ఊపిరి పోసుకుంటాయి, ప్రాణం పోసుకుంటాయి. అలాంటి మిమ్మల్ని నేను అపార్థం చేసుకుంటే, ఆ రాముడిని, ఈ అనిరుద్ధుడిని అర్థం చేసుకోకపోతే నా బ్రతుక్కి అర్థమే లేదు. మీకోసం కొట్టుకుని ఈ గుండెను అడిగి చూడండి. భర్తను, తలను తన గుండెకు చేర్చి అంది ఆశ్లేష. భార్య మాటలు గుడిలో శ్లోకాల్లా వినిపిస్తున్నాయి. భర్తను ఇంత గొప్పగా అర్థం చేసుకుని ప్రేమించే భార్య ఎంతమందికి ఉంటుంది? సినిమాల్లో చూసి, కథల్లో చదివి, నిజ జీవితంలో కొందరు అనుభవించిన బాధలను చూసి తాను భయపడ్డాడు. కానీ తన వృత్తిలోని బిజీని అర్థం చేసుకుంటుంది తన భార్య. భార్య గుండె సవడిని వింటున్న డాక్టర్ అనిరుద్రలో ఏదో చిన్న అనుమానం. భయంతో ఒక్క క్షణం కంపించిపోయాడు. భార్యను అలాగే పొదవి పట్టుకున్నాడు. ఆ స్పర్శలో కోరిక లేదు, ఆర్తి ఉంది. తనెక్కడ తనకు దూరం అవుతుందోనన్న భయం ఉంది. సువిధ నర్సింగ్ హోమ్ వచ్చిపోయే పేషెంట్లతో కిటకిటలాడుతోంది. మల్లెపువ్వులాంటి యూనిఫామ్స్ ధరించిన నర్సులు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. గుండె జబ్బుల నిపుణుడిగా ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ అనిరుద్ర ఎన్నో ఫెలోషిప్లు, అవార్డులు కూడా అందుకున్నాడు. విదేశాల్లో తన సేవలు అందించడానికి ఎన్నో అవకాశాలు వచ్చినా అవన్నీ కాదనుకున్నా తన దేశ ప్రజలకు మాత్రమే తన సేవలు అందించాలనే లక్ష్యంతో సువిధ నర్సింగ్ హోమ్ని స్థాపించాడు. ఆ నర్సింగ్ హోంలో పనిచేసే ఇతర వైద్యులు, స్టాఫ్ అందరికీ డాక్టర్ అనిరుద్ర అంటే అమితమైన గౌరవం. ఒక వైద్యుడిగా మాత్రమే కాకుండా మానవతావాదిగా కూడా పేరు తెచ్చుకున్నాడు. వచ్చిన పేషెంట్లను ఎంతో ఆత్మీయంగా పలకరించడమే కాక తన హస్తవాసితో అనేక రకాల గుండె జబ్బులను నయం చేసేవాడు. సువిధ అంటే హృదయాలయం అంటారు అందరూ. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. విధాత విరచించని.